Montha తుఫానుకు సంబంధించి తీర ప్రాంతాల్లో పూర్తి కలవరం అయితే రేగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులను అప్రమత్తం చేసింది. Ambedkar Konaseema జిల్లాలోని ప్రస్తుతం మనం ఉప్పలగుప్తం మండల పరిధిలోని ఎస్సీ యానం అనే ప్రాంతంలో ఉన్నాం. ఇప్పటికే ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ బలగాలు అయితే ఇక్కడికి వచ్చి తుఫాను పరిస్థితులపై సహాయక చర్యలకు సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ బలగాలు వచ్చాయి. వారితో మాట్లాడదాం. ఎంతమంది మొత్తం ఎంతమంది సభ్యులు వచ్చారు?
ఇరవై ఐదు మంది అండి.
ఇరవై ఐదు మందా మొత్తం?
ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా కూడా?
విజయవాడ అండి. టెన్ ఎన్డీఆర్ఎఫ్
విజయవాడ నుంచి. అంటే మెయిన్ తుఫాను నేపథ్యంలోనేనా?
Andhra తుఫాన్ నేపథ్యంలో వచ్చాం
ఎంతమంది అంటే ఎంతమంది ఎన్ని బృందాలు వచ్చాయి?
మేమండి.
One team, one team twenty five members.
Okay.
ये अमलापुरम जो है police guest house, police guest house we have placed there, and as per requirement of the civil administration we will deploy the team for rescue and evacuation of the peoples.
okay.
And after cyclone we uh, help the civil administration uh, distribution of the relief materials, medical aid and other requirement.
Okay. మీరు చెప్పండి Telugu. చెప్పండి. ఏంటి మీ దగ్గర అంటే ఇప్పుడు ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సంబంధించి ఈ తుఫాను విపత్తులకు సంబంధించి మీరు అందరూ బృందాలు వస్తారు. అంటే ఎక్కడ మీరు స్టే చేస్తున్నారు, ఎక్కడ ఎటువంటి చర్యలు చేయబో చేసే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు మేము రిజిస్టర్ ఆఫీసు ఉందిగా సబ్ జైలు, అక్కడ స్టే చేసాం. ఇప్పుడు ఏంటంటే ఈ మామూలుగా ఈ సైక్లోన్ సమయంలో ప్రజల్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మామూలుగా ఎవాక్యుయేట్ చేయాలన్నా, లేదంటే వాళ్ళకి ఏదైనా ఆహారం సప్లై చేయాలన్నా మేము దాన్ని ఫాలో అవుతాం.
ఫాలో అవుతున్నారు. మీ దగ్గర ఎక్విప్మెంట్ కూడా తెచ్చుకున్నారా అండి?
తెచ్చుకున్నాం సార్. మా దగ్గర ఫోర్ బోట్స్ ఉన్నాయి. నెక్స్ట్ కటింగ్ ఎక్విప్మెంట్ ఉంటాయి. అంటే ఈ తుఫాన్ సమయంలో ఏమైనా చెట్లు పడిపోయినా వాటిని కటింగ్ చేయటం, దాన్ని రోడ్ సైడ్కి అదే క్లియర్ రోడ్ క్లియర్ చేయటం అటువంటి.
చేయడం కోసం. ఓకే ఓకే. ఎంతమంది వచ్చారండి మొత్తం?
Twenty five members sir.
అంటే మొత్తం ఈ ప్రాంతానికి ఒక టీము ఎన్ని టీంలు వచ్చినాయి?
ఓ టీమ్, ఈ టీంకి అమలాపురం. అంటే ఇక్కడ అమలాపురానికి ఒక టీం అయింది. నెక్స్ట్ కాకినాడ కూడా టీం వెళ్ళింది. అటు సైడ్ కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్లో మొత్తానికి ఇప్పుడు మా ఒక ఎనిమిది తొమ్మిది టీంలు బయట ఉన్నాయి.
తుఫాను గురించి చాలా తీవ్రంగా ఉందని చెప్తున్నారు, మీరేం చెప్తారు?
అది రేపు సాయంత్రం కల్లా తెలుస్తుంది సార్. ప్రజెంట్ అయితే ఇన్స్ట్రక్షన్ అంటే ఇది ట్వంటీ సెవెన్ నుంచి ట్వంటీ నైన్ వరకు కొద్దిగా అతి భారీగా వర్షాలు, ఈదురుగాలు ఎక్కువగా ఉంటాయనేసి ముందుగానే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మీకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు? గాలులు కూడా భారీ స్థాయిలో వే వేస్తాయంటున్నారు.
మేబీ
ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు ప్రజలకి?
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మేము మాకు థ్రెట్ ఉందని అనిపిస్తే కనుక సేఫ్ షెల్టర్లోకి వెళ్ళిపోవడం బెస్ట్. లేదంటే ఆ సమయంలో మన వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వాలని, రీచ్ అయ్యి మళ్ళీ వాళ్ళు తీసుకురావాలన్నా ఇబ్బంది అయ్యిద్ది.
అంటే భారీ స్థాయిలో వీ ఎదురుగాలు వీచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయండి సార్. ఐఎండి నుంచి వచ్చిన ఇది ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఉన్నాయండి.
ఓకే, మీరు చెప్పండి.
పూరి గుడిసె వాళ్ళు ఉంటే పూరి గుడిసె వాళ్ళు ఖాళీ చేయాలండి. ఖాళీ చేసి సురక్షితమైన ప్లేస్లోకి వెళ్ళిపోవాలి. స్కూల్ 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 ఉంటాయి కదా, ఆ స్కూల్లో కానీ వెళ్ళిపోవాలి. ఈ ఎప్పుడైనా పక్కా ఇల్లు వాళ్ళు మాత్రం ఆ తాడేగులు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి డాబాలో ఉండాలి. చాలా జాగ్రత్త, బయటకు రాకూడదు పిల్లలు ఎవరు రా మూడు రోజులకు బయట రాకూడదు. ఈ గాలికి చాలా ఎఫెక్ట్ ఉంటుంది. వాళ్ళ మళ్ళీ వ్యాధులు వస్తాయి మళ్ళీ తర్వాత మళ్ళీ ఫస్ట్ ఎయిడ్ కూడా చేస్తారు అందరూ. అది దాని జాగ్రత్తలు తీసుకుంటే కొద్దిగా కోఆపరేషన్ ఇస్తే మేము పనిచేస్తాం.
Montha తుఫాను మా తీర గ్రామాల్లో చాలా తీవ్ర ప్రభావం చూ చూపెడుతుందని ప్రభుత్వం వారు ఆల్రెడీ అప్రమత్తం చేశారు. దానికి మేము ఎమ్మెల్యే గారు సహకారంతో గ్రామస్తులంతా, అన్ని డిపార్ట్మెంట్లు, పోలీసు, రెవెన్యూ, పంచాయతీ అందరూ సహకారంతో ఒక టీముల కింద ఏర్పడి ఎలాంటి విపత్తు వచ్చినా దాన్ని ఎదుర్కొని అందరూ కోఆర్డినేషన్ తోటి నష్ట నివారణకి పూర్తిగా మేమందరం కృషి చేసి ఎటువంటి నష్ట నివారణ లేకుండా గ్రామాన్ని, మా తీర ప్రాంతాన్ని కాపాడుకుంటామని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం.
మరి ఇప్పుడు కూడా అలాగే తుఫాను వచ్చే అవకాశం ఉందంటున్నారు కాబట్టి ముందుగానే ప్రజలందరూ కూడా అప్రమత్తం అయ్యి జాగ్రత్తలు తీసుకుని ప్రభుత్వం వారు కూడా ముందు చర్యలు చేపట్టి అన్నీ కూడా ప్రజలందరినీ కూడా హెచ్చరిక చేసి ప్రజలందరినీ అప్రమత్తంగా సురక్షిత ప్రాంతాలకి తరలించి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం.
ఎందుకు వచ్చావు తమ్ముడు? ఎక్కడి నుంచి వచ్చావు?
మాది అంబాజీపేట నుంచి వచ్చామన్న.
అంబాజీపేట నుంచి ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి బీచ్ చూడడానికి వచ్చావు.
అవును, బీచ్ చూడడానికి.
తుఫాన్ అని తెలుసా నీకు?
తుఫాన్ అని తెలుసు అన్న. చ లేదు, చూడడానికి వచ్చాం.
అంటే తుఫాన్లో ఎంజాయ్ చేయడం ఇష్టమా?
అసలు ఎలా ఉంటుంది ఏంటని చూడడానికి వచ్చాం.
మరి తుఫాన్లో సముద్రం స్నానం చేయొద్దనేసి అధికారులు చెప్తున్నారు కదా.
స్నానాలు కదన్న, మామూలుగా చూడడానికి వచ్చాము అంతే.
ఇక్కడ వరకు వెళ్ళనిస్తే మీరు ఊరుకుంటారేంటి?
అందుకే వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాం, ఇంక పంపించట్లేదని.
మరి ప్రమాదం కదా, స్నానాలు చేయకూడదు కదా.
మాకు తెలియదు ఇలా బ్లాక్ చేశారని తెలియదు మాకు. తీరా వచ్చాక తెలిసింది. తీరా వచ్చాక తెలిసింది, ఇంక తిరిగి వెళ్ళిపోతాం అనుకున్నాం మేము చూసి.
వెళ్ళిపోదాం అనుకుంటున్నారా, లేకపోతే ఆ దొడ్డిదారిని అలా వెళ్దాం అనుకుంటున్నారా?
వెళ్ళిపోతాం. లేదు లేదు వెళ్ళిపోతాం.
ఓకే.
వేరే వేలు కూడా ఏం లేకుండా డైరెక్ట్ ఇంకా వెళ్ళిపోవడమే.
బీచ్ చూడడానికి వచ్చానన్న, కాకపోతే పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ప్రకారం లోపలికి పంపించట్లేదు.
మరి తుఫాను టైంలో మీరు బీచ్ చూడడం ఏంటి?
తుఫాన్ టైం లోపల కాదన్న, జస్ట్ బయట నుంచి చూసి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాము.
వచ్చారు.
దానికోసం మాది లోకల్ అక్కడ అంబాజీపేట, అక్కడి నుంచి చూడడానికి వచ్చాం.
ఎక్కడ మీది? అక్కడి నుంచి వచ్చారా?
బీచ్ అంటే తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో ఏంటో చూద్దాం అనేసి.
మరి తుఫాను చాలా తీవ్రంగా ఉందని హెచ్చరిస్తున్నారు కదా అధికారులు.
అవును, జస్ట్ పైనుంచి చూసేసి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాము. లో పోలీసు వాళ్ళు లోపల
పైన లోనకి వెళ్ళనిస్తే మీరు ఏ స్నానాలు చేస్తారు?
లేదన్న, లోపలికి ఇప్పుడు ఆల్రెడీ వేరే బీచ్కి వెళ్ళి వచ్చాం తప్ప అక్కడ మళ్ళీ చూడలేదు. జస్ట్ బయట నుంచి చూసి వచ్చేద్దామని చెప్పేసి వచ్చాము.
ఓకే.